ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో కలిసి మంచి మంచి ప్లేసులకు వెళ్ళండి. బాగుందా? టేస్ట్ అయితే అదిరిపోయింది బామ్మది.
ఫ్రెండ్స్, ఇప్పుడు కోడికైతే బొచ్చు పీకుతున్నాము.
ఇది దాదాపు ఐదు కిలోలు ఉంది కోడి. కట్ చేస్తున్నారు బంగారు. కొంచెం చిన్న చిన్నగా కొట్టండి, నీట్గా కొట్టండి. లింగాపురం చికెన్
వేసేద్దాం.
బామర్ది, మటన్ ఉన్నట్లు ఉంది బామర్ది.
మామ, కొండ చాలా ఎత్తుగా ఉంది, మనం ఎక్కగలమా?
ఖచ్చితంగా బామర్ది ఎక్కేద్దాం ఈరోజు అయితే. ఈరోజు మనం పైనకి ఎక్కితే కూడా కొండపైన చాలా బాగుంటుంది వ్యూ. మన ఫ్రెండ్స్ అందరికీ కూడా చూపిద్దాం, ఓకేనా?
ఓకే మామ.
ఇలాంటి ప్రదేశం ఎప్పుడు చూడలేము.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మనమైతే ఈ కొండపైకి అయితే వెళ్ళబోతున్నాం, అంకాలమ్మ కొండపైకి. మా ప్రాంతంలో అతిపెద్ద కొండ ఇది. దీని విశిష్టత ఏమంటే పైన అయితే రెండు చెరువులు ఉంటాయి. ఏ కొండలకు కానీ పైన అయితే చెరువులు ఉండవు. మా కొండలకైతే ఖచ్చితంగా చెరువులు ఉంటాయి. ఇక్కడ చాలా బాగుంటుంది. మేము ఒక కోడిని కూడా తీసుకొచ్చాము అక్కడే వండు వంట చేయడానికి. చాలా బాగా చేస్తాము, మీరు కూడా చూడండి. మన ఛానల్ కానీ నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. Rayalaseema Vamsi Krishna అనే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
కష్టంగా ఉందన్న ఇది ఎక్కాలంటే.
ఇది అడవి తమ్ముడా, ఎక్కల్లా కష్టమైన ఎక్కల్లా తమ్ముడా, అడవి అన్నీ ఉంటాయి ఎక్కల్లా. ఎప్పుడన్నా ఇట్లా కొండలు ఎక్కావా నువ్వు?
ఏమన్నా అయితే ఫస్ట్ టైం.
పైన వ్యూ భలే ఉంటుంది, చూద్దురా ఒకసారి.
ఫ్రెండ్స్, మనము కొద్దిగా అయితే కొండ అయితే ఎక్కాము. మన వాళ్ళకైతే నీళ్ళు తక్కువ అవుతుంది అంటున్నారు. మేము నీళ్లు తాగడం అయితే మర్చిపోయాము. కొండ పైన అయితే ఉంటాయని మన ఉదయ్ అయితే అంటున్నాడు. మేము ఎంత పైకి ఎక్కామనేది కూడా మీరు వ్యూ చూసుకోవచ్చు. కాబట్టి ఒకసారి మన వాళ్ళకు చూపించు ఎంత బాగుంటుందంటే లొకేషను. ఇది ఫ్రెండ్స్ ఇంకా శాంపుల్ మటుకే, ఇంకా ముందుంది, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మిస్ అవ్వద్దండి, ఎక్కడే కానీ వీడియో స్కిప్ చేయొద్దండి. ఉదయ్, మనం ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు వెళ్ళాలి పైకి?
రెండు కిలోమీటర్.
పాన్ రెండు కిలోమీటర్లు, రాను రెండు కిలోమీటర్లు, మొత్తం అయితే నాలుగు కిలోమీటర్లు. కొండే రెండు కిలోమీటర్లు హైట్. ఆ హైట్ నుంచి మనకు వ్యూ అయితే ఖచ్చితంగా చూపిస్తాను. మంచి భోజనం అయితే ఉంది, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే బోధ అంటారు మా సైడు. ఇది ముందు అయితే మా తాత వాళ్ళ జనరేషన్లో అయితే దీంట్లో ఇల్లు అయితే పైన అయితే కప్పుగా పేరుస్తూ ఉన్నారు, వర్షానికి కానీ దేనికి కానీ తడవకుండా. ఇప్పుడైతే అన్ని సిమెంట్ కాంక్రీట్ హౌసెస్ వచ్చేసాయి కాబట్టి దీన్ని అయితే వాడటం లేదు.
ఏదన్నా తినేదానికి తెచ్చినావా మామ?
తెచ్చినా బామర్ది, ఈ చుక్కు చుట్టలు తెచ్చినా, తిన్నాము.
ఓకే బా.
హాయ్ ఫ్రెండ్స్, మేము తినడానికి అయితే మధ్యలో ఈ మురుకులు అయితే తెచ్చుకున్నాము. తీసుకో బామర్ది. ఇదో బావా, తినండి, ఎట్టుందో చెప్పండి మన వాళ్ళకు.
ఇలాంటి ప్లేస్లో ఏమి తిన్నా అమృతమే. ఎలా ఉంది బామర్ది?
చాలా సూపర్ గా ఉంది మామ.
నువ్వు నువ్వు బామర్ది?
సూపర్గా ఉన్నది.
మామ నీళ్ళు ఎక్కడ వస్తున్నాయి, పైన ఎక్కడన్నా ఉండొచ్చు, పదాం పా మామ నీళ్ళు దగ్గిని.
సరే బామర్ది, ఇది చూసుకోవచ్చు మీరు, చాలా నాచుగా ఉంది. జాగ్రత్తగా అయితే ఎక్కండి. అజయ్ జాగ్రత్త బామర్ది, చూసుకొని పా,
సరే మామ. జాగ్రత్త అదే అన్న, బండ చాలా స్లోప్ గా ఉంది, పడిపోగలవు.
జాగ్రత్తగా రండి బామర్ది. చూసుకోవచ్చు మీరు కూడా. ఇలాంటి అడ్వెంచర్స్ అయితే మనం ఇంకా చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి. అందమైన ప్రదేశంలో అయితే మనం ఉన్నాము. ఇలాంటి కొండలు ఎప్పుడన్నా ఎక్కావా?
లేదు మామ, ఇదే నా ఫస్ట్ టైం, చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటున్నాను.
ఓకే బామర్ది, నీకు ఇంకా బాగుంటుంది. ఇంకా పైన అయితే చెరువులు కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇంకా బాగుంటుంది. అక్కడ తామర పూలు కూడా ఉన్నాయి, వీలైతే అవి కూడా కోసుకుందాం, సరేనా?
ఓకే మామ.
ఓకే పోదాం రండి.
మేము సగం కొండ ఎక్కాము, ఇంకా ఎక్కాల్సింది చాలా ఉంది. ఒకసారి వ్యూ చూడండి.
చాలా బాగుంది కదా బామర్ది.
అవును మామ. మామ ఇక్కడెక్కడైనా జంతువులు ఉన్నాయా మామ?
ఉంటాయి బామర్ది, ఈ ఎలుగుబంట్లు, ఇవి తోడేళ్ళు ఇలాంటివి ఉంటాయి. మనమైతే జాగ్రత్తగా వెళ్ళాలి.
మామ సీతాఫలకాయ చెట్లు ఉన్నాయి కానీ కాయలు లేవు మామ వీటికి.
ఇవి బామర్ది ఇప్పుడైతే వీళ్ళు మన ఊరి కింద వాళ్ళు అయితే సంతలకి అయితే తీసుకెళ్తారు. ఇక్కడికి వచ్చి కాయలన్నీ వాళ్ళే కోసుకొని వెళ్ళిపోతారు, అందుకే లేవు. ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, దారి అంతా ఈ విధంగా అయితే ఉంది. ఈ మార్కింగ్ వచ్చి పైన టెంపుల్కి వెళ్ళే దారి. మా వాళ్ళు అయితే ఎక్కుతున్నారు. ఎంత గుబురుగా ఉంటుందంటే మేము వెళ్ళే ప్రదేశము మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇలాంటి ప్రమాదకరమైన ప్రదేశాలలో మీకోసం అయితే నేను ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్ మనం చాలా ఎత్తులో అయితే ఉన్నాము. చూపి బామర్ది ఒకసారి వెనకాల. ఎంతసేపటికి నీళ్ళైతే లేవు, చివరాఖరికి అయితే దొరికాయి. ఈ నీళ్ళే మనము తాగటానికి, వంట చేసుకోవడానికి కూడా పట్టుకుందాము. వంట చేసుకోవడానికి పైన చెరువు ఉందని చెప్పాను కదా, అక్కడికైతే వెళ్దాము. ఇప్పుడైతే పట్టుకుందాము. చాలా బాగున్నాయి. మనకు కొండపైన పడిన వర్షానికి ఇక్కడైతే ఊరైతే ఇలా వస్తున్నాయి, ఇలా కిందికి పోతున్నాయి. చాలా బాగున్నాయి వాటర్ అయితే. ఫిల్టర్ వాటర్ కూడా ఎందుకు పనికిరావు ఇట్లా ముందర, అంత బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనమైతే ఇప్పుడు రెండు కిలోమీటర్ల హైట్కి అయితే చేరుకున్నాము. మీకు ముందు చెరువు కూడా ఉంది, చెరువు కూడా చూపిస్తాను. మనమైతే బ్యాక్ సైడ్ వ్యూ అయితే చూసుకోవచ్చు. ఎంత పైకి వచ్చామనేది మీకు అర్థమవుతుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి అడ్వెంచర్ ట్రిప్స్ అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి. నీకు ఎలా ఉంది బామర్ది?
నాకు చాలా హ్యాపీగా ఉంది మామ.
ఓకే బామర్ది. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వంట అయితే స్టార్ట్ చేద్దాం. ఓకే,
వంట పాత్రకు మసి అంటుకోకుండా ఇది చేస్తున్నాం ఫ్రెండ్స్. అలా చేస్తే మీకు బాగా ఉంటుంది.
మేమైతే ఇప్పుడు వంట కోసం అయితే నీళ్ళు తీసుకెళ్తున్నాము. రండి, మన వంట అయితే తయారు చేద్దాం. వంట కోసం కట్టెలు అయితే సేకరిస్తున్నాము. ఇక్కడైతే బాగా వెండిపోయి ఒక చెట్టు మొత్తము వెండిపోయింది. మాకైతే ఇవి సరిపోతాయి. నా బామారిది అయితే తీస్తున్నాడు.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కోడికైతే బొచ్చు పీకుతున్నాము. ఇంకా కాసేపట్లో కోడి వంట తయారవుతుంది.
ఈ విధంగా మా పల్లెటూరులో అయితే కోడిని అయితే కాల్చుకుంటాము. ఇది దాదాపు ఐదు కిలోలు ఉంది కోడి. వీడియోలో మీకు చిన్నదిగా కనిపించవచ్చు. ఇలా కాల్చుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మాంగారు అయితే చికెన్ కట్ చేస్తున్నారు. మాంగారు కొంచెం చిన్న చిన్నగా కొట్టండి, నీట్గా కొట్టండి. మీరు మేమే తినేది. ఏ
సరే.
ఫస్ట్ ముందుగా అయితే మనం నూనె వేసుకుందాం. ఇలా మంట వెలుగుతుంది కానీ భయపడద్దండి, కొంచెం ఓర్పుగా అయితే ఉండండి. ఇది దగ్గరికి రా. బిర్యానీ మసాలా
వేసేద్దాం
దీంతో చూపించరే బామ్మ దగ్గర. ఎర్రగడ్డ
వేసేద్దాం
నూనె వేద్దాం. ఎర్రగడ్డ అదే అట్టుండాలి నా బామ్మర్ది అంటే.
వేసేద్దాం
పచ్చిమిరపకాయ,
వేసేద్దాం
బిర్యానీ ఆకు,
వేసేద్దాం
అల్లం పేస్ట్,
వేసేద్దాం
కట్ చేయమంటే టమాటాకాయ
వేసేద్దాం
అద్దాం. అది పచ్చటి పసుపు,
వేసేద్దాం
లింగాపురం చికెన్.
వేసేద్దాం
బామర్ది మటన్ ఉన్నట్లు ఉంది బామర్ది. ఉప్పు
వేసేద్దాం.
ఉప్పు తక్కువ వేస్తా, మళ్ళీ ఎక్కువ అయితే కష్టం. కారం పొడి, ధనియాల పొడి, మటన్ మసాలా, కొత్తిమీర, కరివేపాకు, ఇది మా స్పెషల్ మసాలా కలిపి మన చికెన్లో అయితే
కూరలో వేస్తాం వేసేద్దాం.
అరే బాగుంటుందంటావరా బామర్ది ఈరోజు చికెన్?
సూపర్ గా ఉంటది.
చాలా బాగుంటుంది మామ. కొంచెం మెల్లిగా తిప్పు, సట్టి కింద పడుతుంది.
సరే బామర్ది, బామర్ది మంచిగా అయితే వాసన వస్తుంది, చాలా బాగుంటుందేమో బామర్ది ఈరోజు.
ఎస్ మామ. అవును మామ,
ఎంతో హైట్ కొండకు వచ్చాము. కొండపైన సొంతంగా మనమే కట్టెల పొయ్యి ఒకటి తయారు చేసి దానిపైన మనమే కోడిని కట్ చేసి వండుకోవటం నాకైతే చాలా బాగుంది బామర్ది.
నాకు చాలా ఆనందంగా ఉంది మామ.
ఇలాగే ఫ్రెండ్స్ మీరు కూడా ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో కలిసి మంచి మంచి ప్లేసులకు వెళ్ళండి. మనం రాగి సంగటి చేయడానికైతే బియ్యం అయితే
వేసేద్దాం.
ఈరోజు అయితే మనము రాగి సంగటి అయితే చేయబోతున్నాము. మన లింగాపురం కోడి రాగి సంగటి కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. ఏమంటావు బామర్ది?
సూపర్.
చాలా మంచిగా అయితే తయారైంది బామర్ది. రాగి పిండి
వేసేద్దాం.
ఇంకా వెళ్ళా
చాలు వద్దురా,
చేస్తా తిను.
వడ్డించిరా బామ్మర్ది.
వడ్డించు మామ, వడ్డించు మామ. సంగటి అయితే వీళ్ళు ఉంది మామ.
కొంచెం పెట్టు ఉదయ్ అన్న.
దీన్ని మా ఇంట్లో అయితే అరే నిజంగా భలే వచ్చింది. పోరే మామ. దీంట్లో మామ ఎందుకు చేసా అనుకున్నావు ఈ బొక్క? చాలే మామ, గంగాధర కొద్ది బామర్దికి. టేస్ట్ అయితే అదిరిపోయింది బామర్ది.
నిజంగా మామ, ఈ ఈ జీవితంలో ఎప్పుడు ఈ కూర నేను తినిందే తినిలే మామ. సూపర్ గా ఉంది.
బామర్ది తిను రే, ఎట్టుంది చెప్పు మన వాళ్ళకు.
చాలా బాగుంది మామ.
బాగుంది బామర్ది?
బాగుంది మామ.
నిజంగా ఫ్రెండ్స్ ఇలాంటి పచ్చని ప్రకృతిలో, అది కూడా ఒక రెండు కిలోమీటర్ల హైట్ గల కొండపైన ఇలాగా వంట చేసుకొని తినడం అనేది చాలా బాగుంటుంది. మీరు వెనక కూడా వ్యూ చూసుకోవచ్చు. ఒకసారి చూపి బామర్ది మన వాళ్ళకు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంత కొండపైన మేమైతే వంట అయితే చేసుకొని ఈరోజు అయితే సంతోషంగా తిన్నాము. చెప్పు మామ, కూర ఎలా ఉంది?
సూపర్ గా ఉంది, బాగా చేసావు వంట, సూపర్ గా ఉంది. ఇలా చేసుకోవాలి ప్రతి ఒక్కరు.
ముక్క తిను.
బాగుందా? చెప్పా మరిది.
చాలా బాగుంది మామ.
చాలా బాగుందా? ఒక ముక్క తిను. ఏయిరా ముక్కలన్నీ,
చాలా బాగుంది మామ.
ఏయిరా ముక్కలన్నీ
జైలా
తినేసినావా?
మామ, ఇంతటి ఎత్తులో ప్రశాంతమైన చెట్టు కింద కూర్చొని తినడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది.
అది ఎలా ఉంది బామర్ది కూర?
కూర అయితే అదిరిపోయింది మామ. అది ఈ అడవిలో తినడం అంటే ఇంకా చాలా బాగుంది.
ఓకే బామర్ది.